నమస్కారం. మనసులో మనం అనుకునేదానికి బయట మనం చేసే పనులకు మధ్య సంబంధమేంటి? అసలు మన ఆలోచనలు మన చేతులుగా ఎలా మారతాయి? ఈరోజు ఇద్దరం కలిసి నడుద్దామనే వ్యాసం ఆధారంగా ఈ ఆలోచనలకి ఆచరణకి మధ్య ఉన్న అద్భుతమైన బంధాన్ని విడమర్చి చూద్దాం.
ఇది చాలా ప్రాథమికమైన ప్రశ్న. యుగాలుగా ఎందరో మేధావులను తొలిచిన ప్రశ్న ఇది. మన లోపల జరిగే ఆలోచనల ప్రపంచం బయట మన ప్రవర్తనను ఎలా నిర్దేశిస్తుంది? మన అంతర ప్రపంచం మన బాహ్య ప్రపంచాన్ని ఎలా శాసిస్తుంది? దీని గురించే మనం లోతుగా తెలుసుకోబోతున్నాం.
సరే, మన ప్రయాణం ఎలా ఉండబోతోందో ఒక్కసారి చూద్దాం. ముందుగా కొన్ని ముఖ్యమైన భావనల్ని అర్థం చేసుకుంటాం. ఆ తర్వాత ఆ భావనలకు ప్రాణం పోసిన ఒక స్ఫూర్తిదాయకమైన నిజ జీవిత కథలోకి వెళ్దాం. సరే, మరి మొదలు పెడదాం. అన్నిటికంటే ముందుగా ఒక చాలా ముఖ్యమైన పదం గురించి తెలుసుకోవాలి. ఈ పదం అర్థమైతే మిగతా విశ్లేషణ అంతా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఆ కీలకమైన పదం వ్యవహారం. ఇక్కడ వ్యవహారం అంటే సింపుల్గా మన నడవడిక, ప్రవర్తన అని కాదు. ఇంకొంచెం లోతుగా ఆలోచించాలి. ఇది ఒక చెట్టుకు కాసే పండులాంటిది అనమాట. పండు ఎలా ఉందో చూసి చెట్టు ఎలాంటిదో చెప్పేస్తాం కదా. అలాగే మన వ్యవహారం అనేది మన లోపలి ఆలోచనలకి, మన వ్యక్తిత్వానికి పట్టిన అద్దం. అది మన అంతరంగానికి బాహ్య రూపం.
ఇది చాలా చాలా ముఖ్యమైన పాయింట్. మన ఆలోచనలు ఎంత స్పష్టంగా ఉంటే మన పనులు అంత నైపుణ్యంగా, అంత చక్కగా ఉంటాయి. అలాగే మన ఉద్దేశ్యాలు ఎంత స్వచ్ఛంగా ఉంటే మన ప్రవర్తన అంత నమ్మదగినదిగా ఉంటుంది. ఇది యాదృచ్ఛికంగా జరగదు, ఇదొక సూత్రం.
మంచిదే. మరి ఈ వ్యవహారం అనేది ఎక్కడ నుంచి వస్తుంది? ఇది మన వ్యక్తిత్వంలో ఒక భాగం మాత్రమేనా, లేక దీని వెనుక ఇంకేమైనా ఉన్నాయా? ఒక సంపూర్ణ వ్యక్తిత్వాన్ని నిర్మించే ఆ కీలకమైన స్తంభాలేంటో ఇప్పుడు చూద్దాం. ఓకే, ఇక్కడ మనకు మూడు బలమైన, విడదీయలేని స్తంభాలు కనిపిస్తున్నాయి. మొదటిది చింతన, అంటే మన ఆలోచనలు, మన స్పృహ. రెండవది చరిత్ర, మన గతం, మన అనుభవాలు, మన స్వభావం. ఇక ఈ రెండూ కలిసి మూడవదైన వ్యవహారాన్ని, అంటే మన చేతల్ని, మన నడవడికను తీర్చిదిద్దుతాయి.
ఈ స్లైడ్ చూడండి. ఇది చాలా సింపుల్గా కాని చాలా పవర్ఫుల్గా ఒక విషయాన్ని చూపిస్తోంది. ఎడంవైపున్న చింతన, చరిత్ర ఇవి రెండూ మన లోపల ఉంటాయి, ఎవరికీ కనిపించవు. కాని కుడివైపున్న వ్యవహారం ఉంది చూసారా, అదే బయటి ప్రపంచానికి కనిపించేది. అంటే మన కంటికి కనిపించని అంతర ప్రపంచం అందరికీ కనిపించే ఆచరణగా మారే ప్రక్రియ ఇది.
ఇప్పటిదాకా మనం సిద్ధాంతాల గురించి మాట్లాడుకున్నాం కదా, కాని ఇవి కేవలం పుస్తకాల్లోని మాటలు కావు. వీటిని తమ జీవితాలతోనే జీవించి ఆచరణలో చూపించిన ఇద్దరు అసాధారణ వ్యక్తుల కథలోకి ఇప్పుడు మనం వెళ్దాం.
వారి జీవితమే ఈ సూత్రాలకు ఒక సజీవ సాక్ష్యం. వాళ్లే సుభద్రా కుమారి చౌహాన్ మరియు లక్ష్మణ్ సింగ్. వీళ్లది కేవలం ఒక పెళ్లి బంధం మాత్రమే కాదు, అది విద్య, దేశసేవ అనే ఒకే లక్ష్యం వైపు కలిసి నడిచిన ఇద్దరు ఆత్మల గొప్ప ప్రయాణం.
ఈ ఒక్క వాక్యం, ఇదే వాళ్ల జీవితానికి పునాది. చదువు పూర్తయ్యాక వాళ్ళొక పెద్ద నిర్ణయం తీసుకున్నారు. తాము సంపాదించిన జ్ఞానాన్ని తమ కోసం కాదు, దేశం కోసం వాడాలి అని. ఆ ఒక్క నిర్ణయమే వాళ్ల జీవిత గమనాన్ని పూర్తిగా మార్చేసింది.
ఆ నిర్ణయం ఊరికే మాటల్లో ఉండిపోలేదు. అది వాళ్లను ఒక పెద్ద ప్రయాణంలోకి తీసుకెళ్ళింది. సేవ, త్యాగం ఈ రెండిటితో నిండిన ప్రయాణం. వాళ్ల ఆచరణ ఎలా మొదలైందో చూద్దాం.
ఈ టైం లైన్ వాళ్ల ప్రయాణాన్ని మన కళ్లకు కట్టినట్టు చూపిస్తోంది. చూడండి, చదువు, పెళ్లితో మామూలుగానే మొదలైంది. కాని ఆ తర్వాత వాళ్లు తీసుకున్న ఆ నిర్ణయం వాళ్ళని నేరుగా స్వాతంత్ర్య సంగ్రామంలోకి, జెండా సత్యాగ్రహంలోకి నడిపించింది. జైలు జీవితం ఎదురైనా వెనక్కి తగ్గలేదు. ఆ ఆశయాన్ని సజీవంగా ఉంచడానికే కర్మవీర పత్రికను ఒక ఆయుధంగా మార్చుకున్నారు. ప్రతి అడుగు వాళ్ల నిబద్ధతను చాటిచెప్పింది.
వాళ్ళు ఎంత అద్భుతమైన ఏర్పాట్లు చేసుకున్నారో చూడండి. ఒకరు కుటుంబ భారం మోస్తూ, మరొకరు దేశం కోసం జైలుకు వెళ్లడానికైనా సిద్ధపడేలా ఒకరికొకరు అండగా నిలిచారు. ఇది ఒకరికొకరు ఇచ్చుకున్న మద్దతు మాత్రమే కాదు, దేశం కోసం వాళ్ళిద్దరూ కలిసి చేసిన ఒక గొప్ప త్యాగం.
ఇక్కడే అసలైన అద్భుతం జరిగింది. ఇన్ని కష్టాల మధ్య వాళ్ల జ్ఞానానికి అసలైన అర్థం దొరికింది. వాళ్ల లోపలి చింతన ఒక సృజనాత్మక శక్తిగా మారి బయటకు ప్రవహించడం మొదలుపెట్టింది.
ముఖ్యంగా సుభద్రాకుమారి విషయంలో బయట జరుగుతున్న ఆ పోరాటమే ఆమె లోపలున్న రచయిత్రిని నిద్రలేపింది. ఆ కష్టాలే, ఆ అనుభవాలే ఆమె కలంలో సిరాగా మారాయి. ఆ సిరాతో ఆమె రాసిన కవితలు, కథలు ప్రపంచ ప్రసిద్ధి పొందాయి. ఆమె కలం దేశం యొక్క ఆత్మకు గొంతుకనిచ్చింది. ఆమె అక్షరాలు కేవలం పదాలు కాదు, అవి స్వాతంత్ర్య పోరాటానికి ఆయుధాలయ్యాయి. చూశారా, ఆమె చింతన ఎలా శక్తివంతమైన వ్యవహారంగా మారిందో.
బహుశా ఆమె కలం శక్తికి ఇంతకన్నా గొప్ప ఉదాహరణ ఉంటుందా? ఈ ఒక్క వాక్యం చరిత్రలో నిలిచిపోయింది. ఝాన్సీ రాణి వీరత్వాన్ని అజరామరం చేసింది.
అందుకే వాళ్ల జీవితం ఒక పరిపూర్ణమైన ఉదాహరణ. వాళ్ల లోపలి ఆలోచనలకు బయటి చేతలకు మధ్య పూర్తి సమన్వయముంది. వాళ్ళు దేన్నైతే నమ్మారో అదే వాళ్ల జీవితమైంది. అదే చింతన, వ్యవహారం కలిసి నడవడమంటే. సరే, ఇంత గొప్ప కథ విన్నాక మన ముందొక పెద్ద ప్రశ్న మిగిలిపోతుంది. మనం సంపాదించుకుంటున్న ఈ జ్ఞానంతో ఏం చేస్తున్నాం? అది మనల్ని ఎక్కడికి తీసుకెళ్తోంది? మన ఆలోచనలకి మన చేతలకి మధ్య కూడా ఇంతటి సమన్వయం ఉందా? లేక ఆ రెండూ వేర్వేరు దారుల్లో ప్రయాణిస్తున్నాయా? ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకుందాం.